Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. చిత్రపురి కాలనీలో భయానక ఘటన. వాకింగ్కు వెళ్లిన మహిళపై 15 కుక్కల దాడి. హైదరాబాద్ రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలోని చిత్రపురి కాలనీలో ఉదయం 6 గంటల సమయంలో నడుచుకుంటూ వెళ్తున్న మహిళపై వీధి కుక్కలు ఒక్కసారిగా దాడి తెగబడ్డాయి. సుమారు 15 కుక్కలు మహిళను చుట్టుముట్టాయి. ఆమెను కరిచేందుకు విఫలయత్నం చేశాయి. చుట్టుముట్టిన వీధి కుక్కల బారి నుండి తప్పించుకునేందుకు ఆ మహిళ గట్టిగా కేకలు వేసినా అవి కాస్తైనా వెనుకడుగు వేయలేదు. వాటి నుంచి తప్పించుకునే క్రమంలో మహిళ కింద పడిపోవడంతో కుక్కలన్నీ ఆమె పైకి ఎగబడ్డాయి. తన చేతులతో వాటిని అదలిస్తూ ప్రాణాలు కాపాడుకునేందుకు ఆ మహిళ కష్ట కష్టాలు పడింది. ఉదయం వేళ కావడంతో రోడ్డు కూడా నిర్మానుష్యంగా ఉండటంతో కుక్కలు రెచ్చిపోయాయి. ఇంతలో అటుగా ఓ ద్విచక్ర వాహనదారుడు కారు రావడంతో కుక్కలు అక్కడి నుండి పలాయనం చిత్తగించాయి. కుక్కల దాడిలో మహిళ ప్రాణాలతో బయటపడినప్పటికీ ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ దృశ్యాలన్నీ అక్కడి సమీపంలోని సీసీ కెమెరాలో రికార్డు అయ్యాయి.
ఆవిడ వెనక్కి వెళ్ళిపోవడం వల్ల పడిపోయింది. దగ్గరికి వెళ్ళి కొంచెం జూమ్ చేసుకోవాలంటే.